శ్రీ మదాంద్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. కాని నష్టపోయిన వారి కన్నీళ్లు ఇంకా ఆగలేదు. యుద్ధ భూమి రక్తమయం అయింది. కాని తల్లుల హృదయాల్లో ఆ వేదన శాశ్వత ముద్రగా మిగిలిపోయింది. భర్తను కోల్పోయిన భార్యలు, కుమారులను కోల్పోయిన తల్లులు, సోదరులను కోల్పోయిన అక్క చెల్లెళ్ల రోదనలు అణిచివేయలేనివిగా మారాయి. ఈ యుద్ధ విజయం ఎవరికోసం? ఈ రక్తపాతం ఎందుకు అని మన హృదయాలను కుదిపేస్తుంది. ఈ పర్వంలో గాంధారి తన శాపశక్తితో యదా యథా ధర్మసుతః ప్రవర్తతే తదా తదా కృష్ణ భవతాం నాశః అంటూ శ్రీకృష్ణునికి శపించడం ఒక మధుర విరామం లేని తత్వదృష్టిని అందిస్తుంది. ఇది యుద్ధానంతరం ధర్మాధర్మాల గురించి మనకు తీవ్రమైన ఆలోచనను కలిగిస్తుంది. విదురుడు ధృతరాష్ట్రుని ఓదార్చుట. ఏడిచి ఏం సాధిస్తావు? ధృతరాష్ట్రుడిని సూటిగా అడిగాడు విదురుడు. చూడు, పుట్టడం, పెరగడం, ముదరడం, క్షీణించడం, చివరికి నాశనం అవడం, ఇవి ప్రతి వస్తువుకు సహజ గుణాలు. ప్రకృతి సిద్ధమైన ఈ మార్పుల విషయంలో దుఃఖించడమంత అజ్ఞానం మరొకటి లేదు. ముఖ్యంగా మనుష్యులకి మర్త్యులు అనే పేరు ఎందుకు వచ్చింది? మృతి చెందుతాం కాబట్టే గదా. నీ బిడ్డలు యుద్ధం వల్లనో పాండవుల వల్లనో పోయారనుకోవడం వట్టి భ్రమ. యుద్ధం లేకపోయినా మరణం తథ్యం. యుద్ధరహితంగానూ పాండవుల ప్రమేయం లేకుండానూ ప్రపంచంలో ఎన్నో మరణాలు జరుగుతున్నాయి. ముఖ్యమైన సంగతి ఏమిటంటే నీ కుమారులు యుద్ధంలో మరణించి ఉత్తమ లోకాలకు చేరారు, వీరస్వర్గాన్ని పొందారు. ఐహిక బంధాల నుంచి విముక్తులైన వారిని గురించి నీకెందుకు దుఃఖం? ఒకవేళ ప్రయత్నపూర్వకంగా దుఃఖించాలనుకున్నా మనం ఎంతవరకు ఏడవగలం? ముగిసిపోయిన యౌవనాన్ని, గడిచిపోయిన బాల్యాన్ని, చిన్నతనంలోనే కోల్పోయిన తల్లిదండ్రులను, నడి వయసులో దూరమైన స్నేహితులను, బంధువులను, ఇలా ఎన్నెన్ని జన్మలలోనో కోల్పోయిన వారందరినీ తలచుకుంటూ ఏడవాలి అంటే ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క జన్మ చాలదు. ఒకే జన్మలో వందలాది మంది కోసం విచారించాల్సి వస్తుంది. ధృతరాష్ట్ర, దుఃఖం మన జ్ఞానాన్ని కప్పివేస్తుంది. అజ్ఞానం వల్ల మనిషి కర్మచ్యుతుడవుతాడు, తద్వారా నరకానికి పోతాడు. కాబట్టి ఆజ్ఞానప్రదమైన దుఃఖాన్ని విసర్జించు. ఆయుర్దాయము, యౌవనము, ఐశ్వర్యము ఇవేవీ శాశ్వతం కావు. నువ్విప్పుడు వృద్ధుడివైపోయావు. పోయిన నీ యౌవనాన్ని తలచుకుంటూ కూర్చుంటావా? అది ఎంత మూర్ఖత్వం! అందుకే మళ్లీ చెబుతున్నాను, దుఃఖం మానే. చావు శరీరానికే కాని ఆత్మకు కాదు. మనం జీర్ణవస్త్రాలను మార్చుకున్నట్లే ఆత్మ కూడా జీర్ణదేహాలను వదిలి కొత్త శరీరాలను పొందుతూ ఉంటుంది. కొందరు ఎక్కువ రోజులు బ్రతకవచ్చు, మరికొందరు తక్కువ రోజులు బ్రతకవచ్చు. కాని ఎవ్వరూ శాశ్వతులు కాదు. మనం ఏడ్చినా, నవ్వినా, ఏమీ చేయకుండా ఊరుకున్నా మన దేహం నాశనమవ్వక తప్పదు. ఈ ప్రకృతి పరిణామాన్ని జయించడం అసాధ్యం. కాబట్టి తప్పనిసరిగా వచ్చే చావుని తలుచుకుని గాని, చనిపోయిన వారిని గురించి గాని ఏడవటం అవివేకమే తప్ప మరొకటి కాదని తెలుసుకో. జీవన తత్వోపదేశము. ధృతరాష్ట్ర, మనం తీసుకునే ఆహారంలోంచే జీవశక్తి ఉత్పన్నమవుతుంది. ఇది స్త్రీ పురుషుల్లో శోణిత శుక్లములుగా ఏర్పడుతుంది. స్త్రీ పురుషుల సంపర్కంతో మగవాడి శుక్లం స్త్రీ శరీరంలోని శోణితంలో కలిసిపోతుంది. ఈ సమ్మిళిత పదార్థం స్త్రీ శరీరంలోని అమేధ్యాల మధ్య, చెము నెత్తుర్ల మధ్య పిండమై అవయవాలను ఏర్పరచుకుంటూ కాలక్రమేణా స్త్రీ మూత్రపిండాల మధ్య స్థిరపడుతుంది. ఆ పిండం బయటకు రాలేక, లోపల ఉండలేక గిలగిలలాడి చివరకు వాయు ప్రేరణతో బయటపడుతుంది. అలా జన్మించిన ప్రాణి బాలారిష్టాల వల్ల లేదా గ్రహదోషాల కారణంగా చిన్న వయస్సులోనే మరణించవచ్చు. ఎవరైనా బాల్యం దాటినా అవివేకంతో ఆటపాటల్లో మునిగి ఏదైనా అనర్థానికి గురైపోవచ్చు. అది అధిగమించి యౌవనంలో అడుగు పెట్టినప్పుడు వయస్సు గర్వంతో తెలియకుండానే తప్పులు చేసి మరణించవచ్చు. లేదంటే భౌతిక భోగాలను అనుభవిస్తూ వృద్ధాప్యంలోకి ప్రవేశించి ఆరోగ్యాన్ని కోల్పోయి రోగగ్రస్తుడై చివరికి యమపాశంలో చిక్కుకుంటాడు. ఈ జీవిత ప్రయాణంలో మనిషి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల బంధంలో చిక్కుకుని వ్యసనాలకు దాసుడై చిన్న చిన్న సుఖాల కోసం అనవసరమైన సమస్యలను సృష్టించుకుంటాడు. తన కన్నవారు తన కళ్ల ముందే మరణించినా తాను ఒకరోజు అదే మార్గాన్ని అనుసరించాల్సి వస్తుందని గ్రహించడు. ప్రపంచాన్ని తానే నడిపిస్తున్నాడని భావిస్తూ ఇది నాది, అది నాది అని మోహంలో పడిపోతాడు. ధర్మాన్ని విస్మరించి అధర్మాన్ని అంగీకరిస్తాడు. చివరికి కేవలం పిడికెడు బూడిదగానే మిగిలిపోతాడు. కాబట్టి ఈ ప్రపంచం నాస్వరమని తెలుసుకుని అహంకారాన్ని జయిస్తే మనిషి నిజమైన సుఖాన్ని పొందగలడు. ధృతరాష్ట్ర, ఈ సంసారం భయంకరమైన అరణ్యం లాంటిది. ఈ అరణ్యంలో పడిన మనిషి గమ్యం తెలియక పరభ్రమిస్తాడు. క్రూర మృగాలు అతడిని చీల్చివేయడానికి సిద్ధంగా ఉంటాయి. దొంగలు అతడిని నిలువనీయకుండా తరుముతుంటారు. ఈ ప్రమాదాల నుంచి తప్పించుకునేందుకు పరుగెత్తే మనిషి తెలియని ప్రదేశంలో ఒక్కసారిగా మాటులో పడతాడు. ఆ మాటులో మహాభయంకరమైన స్త్రీ అతడిని కౌగిలించుకుంటుంది. మాటులో పడిపోతూ ఏదో ఒక తీగను ఆసరాగా పట్టుకుని తలక్రిందులుగా వేలాడతాడు. కాని క్రింద విషపు పాము బుసలు కొడుతూ ఎదురుచూస్తుంది. అదే సమయంలో ఆరు తలలు, పన్నెండు కాళ్లతో ఉన్న ఏనుగు వేగంగా వచ్చి అతడి జీవితానికి ఆధారమైన తీగను పెకలించేందుకు సిద్ధమవుతుంది. చెట్టు కొమ్మలో తేనెటీగలు తేనెపట్టు నిర్మిస్తూ ఉంటాయి. ఆ తేనెపట్టు నుంచి తేనె బొట్లు ఒక్కొక్కటి క్రింద పడుతుంటాయి. మరోవైపు నలుపు, తెలుపు రంగుల రెండు ఎలుకలు ఆ చెట్టు వేరును కొరుకుతూ ఉంటాయి. అయినా ఈ భయంకర పరిస్థితుల మధ్యలో ఉన్న మనిషి తన మస్తకంపై పడే తేనె బొట్లను ఆస్వాదిస్తూ ఆనందిస్తాడు. మహారాజా, ఈ అరణ్యమే సంసారం, ఆ మనిషే జీవి, మృగాలు, దొంగలు వాంఛా రోగాలు, ఐదు తలల ఏనుగే ఇంద్రియ చాపల్యం, కౌగిలించుకునే స్త్రీ వృద్ధాప్యం, జీవితాశనే తీగ, క్రింద ఉన్న పాము యముడు, చెట్టే ఆయుర్దాయం, చెట్టువైపు వచ్చే ఏనుగు సంవత్సరము, దాని ఆరు తలలు ఋతువులు, పన్నెండు కాళ్లు ద్వాదశ మాసాలు, చెట్టు వేరును కొరికే నలుపు తెలుపు ఎలుకలు దివారాత్రాలు, తేనెపట్టు కామం, తేనెబొట్లు భౌతిక సుఖాలు. అందుకే ఈ సంసార మాయలో పడిపోయి వాస్తవాన్ని గ్రహించకుండా అనిత్యమైన విషయాల్లో మునిగిపోయి మనిషి నిత్యం దుఃఖంలో ఉంటాడు అని మహాతత్వవేత్త అయిన విదురుడు తన అపూర్వ తాత్విక వచనాలతో అంబికేయుడైన ధృతరాష్ట్రుడిని ఓదార్చాడు. ఈ సందర్భంలో అక్కడకు మహర్షి వ్యాసుడు చేరుకుని ధృతరాష్ట్రుడిని మరింత ఓదార్చాడు. కౌరవ వంశ నాశనాన్ని పూర్తిగా వివరించాడు. ధృతరాష్ట్రుడు శోకంతో భగ్నహృదయుడై, ఇదంతా నా కర్మ, నా సంతానం పోయింది, నా సామ్రాజ్యం నశించింది అంటూ బోరున విలపించాడు. వ్యాసుడు, విదురుడు, సంజయుడు మరోసారి అతనికి ధైర్యం చెప్పి పరమార్థాన్ని బోధించారు. అనంతరం వ్యాస మహర్షి సూచన ప్రకారం ధృతరాష్ట్రుడు రాణివాసంతో, పౌర జనపదులతో, రాజపరివారంతో కలిసి కురుక్షేత్ర యాత్రకు సన్నాహాలు చేయమని విదుర, సంజయులకు ఆదేశాలు ఇచ్చాడు. వీరత్రయం ధృతరాష్ట్రుని కలియుట. ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించడమే ఆలస్యంగా విదురుడు మరియు సంజయుడు కురుక్షేత్ర ప్రస్థానానికి తగిన ఏర్పాట్లు చేసేశారు. వెంటనే అంతఃపుర కాంతలు, దాస దాసీజనాలు, పౌర జనపదులు, అంతరంగికులు, వృద్ధమంత్రులతో కూడిన జనవాహినితో ధృతరాష్ట్రుడు మృతవీర కళేబరాలను సందర్శించేందుకు కురుక్షేత్రానికి బయలుదేరాడు. హస్తినాపుర సరిహద్దులను దాటి వారి రథాలు, బళ్ళు, శిబికలు దూరం ప్రయాణించాయి. అప్పుడు వారికి కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామలు ఎదురయ్యారు. వారు రథాల నుంచి దిగిపోయి గాంధారి, ధృతరాష్ట్రుల వద్దకు వెళ్లి నమస్కరించారు. భీముడు దుర్యోధనుడిని అన్యాయంగా సంహరించాడని, అందుకు ప్రతీకారంగా పాండవ శిబిరాలపై మెరుపుదాడి చేసి అనేక మందిని సంహరించామని తెలిపారు. అయితే కృష్ణుడి చాతుర్యంతో పాండవులు తప్పించుకున్నారని, ఇప్పుడు పాండవుల పగకు గురికాకుండా తప్పించుకోవాల్సిన అవసరం ఉందని మనవి చేశారు. రాజదంపతులకు మరోసారి నమస్కరించి ముగ్గురూ గంగాతీరం చేరుకున్నారు. అక్కడి నుంచి కృతవర్మ తన రాజధానికి వెళ్లిపోయాడు. కృపాచార్యుడు హస్తినాపురం చేరుకున్నాడు. అశ్వత్థాముడు వ్యాసాశ్రమానికి వెళ్లాడు. వ్యాసాశ్రమానికి చేరుకున్న అశ్వత్థాముడు తన ధనుర్బాణాలను విసర్జించి స్నానం చేసి తపోవృత్తిని స్వీకరించాడు. అప్పటికే పాండవులు అతనిని చుట్టుముట్టి ఆయుధ విసర్జన చేయించిన ఘటనలు జరిగినవే. అశ్వత్థాముడు ఆగ్రహంతో గడ్డి పరకపై బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగించడం, తర్వాత కృష్ణుడి ప్రభావంతో ఆ శక్తిని ఉపసంహరించాల్సి రావడం కూడా విదితమే. ధృతరాష్ట్ర పాండవ సమాగమం. అశ్వత్థాముని శిరోమణిని తెచ్చి పాంచాలిని ఊరడించగానే చారులు వచ్చి ధృతరాష్ట్రుని ఆగమనాన్ని ధర్మరాజుకు తెలియజేశారు. సాత్యకి కృష్ణ సమేతంగా పాండవులు ముందుగా యుద్ధభూమి వైపు ప్రయాణించారు. కొద్దిసేపటి తరువాత ద్రౌపదీ సపత్నులతో పాటు మాత్స్య, పాంచాల మహిళలు మరియు ఇతర బంధువుల స్త్రీలతో కలిసి గాంధారీ దేవి కూడా బయలుదేరింది. ఒకవైపు ధృతరాష్ట్రుడు, మరోవైపు ధర్మరాజు యుద్ధభూమిలో అడుగుపెట్టారు. ధృతరాష్ట్రుని ముందు నడుస్తున్న కౌరవ స్త్రీలు ధర్మరాజుని చూసి అతనిపై ఆగ్రహంతో కటికవాడా, బంధుహంతకుడా అంటూ దుఃఖంతో నిందించసాగారు. మరికొందరు మహిళలు అర్జునుడిని సమీపించి తాతగారైన భీష్ముడిని అలా అంపశయ్యపై పడేయడం ధర్మమేనా అని ప్రశ్నించారు. ఇంకొందరు స్త్రీలు, నీ చెల్లెలి భర్తను కనీసం చూడకుండానే సైంధవుడిని సంహరించావా? నీకు హృదయం ఉందా అని నిలదీశారు. మరో వర్గం మహిళలు, ఓ పాండవులారా, కౌరవులను చంపి రాజ్యం గెలిచామని సంబరపడుతున్నారా? కాని మీ బావమరుదులు, కొడుకులు అయిన ఉపపాండవులంతా మరణించిపోయారు. ఇక రాజ్యభోగాలువేంటి అంటూ శోకావేశంతో ప్రశ్నించారు. ఈ కఠోర మాటలు విన్నా పాండవులెవరూ స్పందించకుండా అవనత శిరస్సులతో ధృతరాష్ట్రుని వైపు నడుచుకున్నారు. వారు తమ శిబిరాల వద్ద వంగిన తలలతో ధృతరాష్ట్రుని శిబిరం వద్దకు చేరుకున్నారు. ధర్మరాజు, తండ్రి, నేను నీ తమ్ముని జ్యేష్ఠకుమారుడైన యుధిష్ఠిరుడిని అంటూ ధృతరాష్ట్రుని పాదాలనేంది నమస్కరించాడు. అంబికేయుడు, ధృతరాష్ట్రుడు అతనిని లాంఛనంగా ఆలింగనం చేసుకుని ఏదో ఆశీర్వాదమిచ్చాడు. ఆ తర్వాత ఒకరి తరువాత ఒకరు తమ పేర్లను చెప్పుకుంటూ పాండవులు ఆ అంధరాజుకు నమస్కరించసాగారు. ధృతరాష్ట్రుని దుశ్చింతన కృష్ణుడు భీముని కాపాడుట. నమస్కరించిన వారిని లాంఛనంగా దీవిస్తున్నాడేగాని ధృతరాష్ట్రుడి మనసంతా భీముడి కోసం ఆరాటపడిపోతోంది. ప్రాణతుల్యుడైన దుర్యోధనుడిని చంపాడన్న కోపంతో వాయునందనుడిపై అతనికి ఎనలేని రోషం. వేయి ఏనుగుల బలం కలిగిన వృద్ధనరపతి భీముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఉవ్విళ్ళూరుతుండగా అతని అంతర్యాన్ని ఇట్టే పసిగట్టేశాడు రుక్మిణి మనోహరుడైన కృష్ణుడు. అందుకే భీముడిని అందరికన్నా చివరగా వెళ్లమని ఆపివేశాడు. ఈలోగా భీముడి ఆకారంలో ఉండే ఒక అయోమయపు లోహ శిల్పాన్ని తెప్పించాడు. అందరూ నమస్కరించాక భీముడి వంతు వచ్చింది. భీముడి వెనకాల ఆ లోహశిల్పంతో పాటు కృష్ణుడు కూడా వెళ్ళాడు. భీముడు నమస్కరించి నేను భీమసేనుడు అంటూ తన నామధేయాన్ని ప్రకటించాడు. భీముడి పేరు వినగానే ధృతరాష్ట్రుడి హృదయం భగ్గుమన్నది. నాయనా, ఇలా ఎడంగా నిలబడ్డావేమి? ఒకసారి నిన్ను కౌగిలించుకోవాలని ఉంది, రా తండ్రి అంటూ అతనిని ప్రేమతో పలికాడు. ఆయన మనసులోని భావాలను అర్థం చేసుకున్న కృష్ణుడు అప్రమత్తంగా భీముడిని వెనక్కు తోసి లోహ శిల్పాన్ని ధృతరాష్ట్రుని ముందుకు నెట్టాడు. అంధుడైన మహారాజు దాన్ని గుర్తించలేక అది నిజమైన భీముడేనని భావించి తన సుదృఢమైన భుజబలంతో శిల్పాన్ని బిగబట్టి నొక్కేశాడు. ఒక్కసారిగా ఆ లోహశిల్పం ముక్కలుగా విరిగి నేలరాలిపోయింది. తన కౌగిలిలో ఉన్నదానిని నేలకూల్చేసిన విషయాన్ని గ్రహించిన ధృతరాష్ట్రుడు లోపల ఆనందపడినా బయట మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తూ, అయ్యయ్యో వాయునందనా, కాస్త ప్రేమగా కౌగిలించుకోగానే ఇలా అయిపోయావా? నొప్పిగా ఉంటే ఒక్క మాటైనా చెప్పవచ్చు కదా. ఒక్క ఆర్తనాదమైనా చేయకుండానే అంతటి బలశాలిని ఈ వృద్ధుడి పరిష్వంగంలో ప్రాణాలు కోల్పోయావా తండ్రి అంటూ మొసలి కన్నీరు పెట్టసాగాడు. ధృతరాష్ట్రుడి బలసంపత్తిని చూసి అక్కడి వారంతా భయంతో హాహాకారాలు చేశారు. అతడు నిజంగానే భీముడిని సంహరించారని భ్రమించాడు. అప్పుడు కలగచేసుకున్నాడు కృష్ణుడు. ధృతరాష్ట్రునకు శ్రీకృష్ణుని హితోపదేశము. మామా ఆంబికేయ, అనవసరంగా బాధపడకు. భీముడికేమీ ప్రమాదం జరగలేదు. నువ్వు భీముడనే ఉద్దేశ్యంతో నలిపి నుగ్గు నుగ్గు చేసినది లోహశిల్పమే, కాని అతనేం కాదు. నీ ఆవేశం తీరిపోయిందనుకుంటే నిజమైన భీముడు ఇక్కడే ఉన్నాడు. నువ్వు కౌగిలించుకోవచ్చు అంటూ కృష్ణుడు ధృతరాష్ట్రుడిని ఊరడించాడు. కృష్ణుడి మాటలు విని కౌరవేశ్వరుడు త్రుళ్లిపడి లోలోపల చాలా సిగ్గుపడ్డాడు. ఔరా, అవతలి వాళ్ల మనసులోని పన్నాగాలను ముందే కనిపెట్టి వారిని కాపాడే ఈ కృష్ణుడు పాండవుల వైపు ఉండగా నా కొడుకు ఎలా నెగ్గగలడు? పాండవులెందుకు ఓడిపోతారు? భీముడు దుర్యోధనుడిని అధర్మంగా చంపాడని బాధపడటం అనవసరం. పాండవులంతా వట్టి జడలే. ఈ నీలమేఘ శ్యాముడే నిజమైన చైతన్యశీలి అని తన మనసులోనే ఆలోచించుకున్నాడు. ధృతరాష్ట్రుడి మనసులోని ఆ పరివర్తనను గ్రహించిన కృష్ణుడు మృదువుగా మాట్లాడసాగాడు. ధృతరాష్ట్ర మహారాజా, గతాన్ని మర్చిపో. నా రక్షణలో ఉన్న ఈ పాండవులు తమ స్వంత బలంతో యుద్ధం చేశారు. కానీ నీ కొడుకు భీష్మ, ద్రోణ, కర్ణాది మహావీరులపై ఆధారపడి యుద్ధానికి దిగాడు. తన తప్పుకు తగిన ఫలితాన్ని అనుభవించాడు. నీవు అంధుడవి, వృద్ధుడవి, నీకు గాంధారీ మహారాణి మాత్రమే ఆధారం. కాని ఈ పాండవులే మీకు నిజమైన ఆశ్రయభూతులు. వారు నిన్ను గౌరవంతో చూసుకుంటారు. ఇక లేనిపోని వృధా ఆలోచనలు, వ్యర్థ ప్రయత్నాలు మానుకో. యుద్ధానికి ముందు పాండవదూతగా నేను చెప్పిన మాటలను ఆలకించి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కనీసం యుద్ధానంతరం అయినా నేను చెప్పే మాటలను విను. నీ వంద మంది కొడుకులు పోయారని విచారించాల్సిన పనిలేదు. ఈ ఐదుగురు పాండవులు ఐదు వందల మంది కొడుకుల్లా నిన్ను ఆదరిస్తారు. అంతేకాక నీ కుమారుడైన వైశ్యవీరుడు యుయుత్సుడు ఇంకా బ్రతికే ఉన్నాడు అని చెప్పి యుయుత్సుడిని ధృతరాష్ట్రుడి ఎదుటకు తెచ్చాడు. ధృతరాష్ట్రుడు ఆనందించి తన ఆగ్రహావేశాలను వదిలిపెట్టి కృష్ణుడి హితోపదేశాన్ని పాటించసాగాడు. అనంతరం అక్కడకు వ్యాస మహర్షి చేరుకుని, నాయనా, ధృతరాష్ట్రుడిని పరామర్శించడం సరే, ముందుగా మహాపతివ్రత అయిన గాంధారిని సందర్శించండి అని సూచించాడు. కృష్ణుడు కూడా ఆ సలహాకు అంగీకరించి వ్యాస మహర్షితో కలిసి పాండవ పంచకము సాత్యకీతో పాటు గాంధారీ దేవి వద్దకు బయలుదేరారు. గాంధారీ దుఃఖము ఉపశమనము. పాండవులు వచ్చారని తెలియగానే పుత్రశోకంతో గాంధారి ఆవేశంలో ఉప్పెనలా పొంగిపోయింది. వారు వచ్చి ఆమెకు పాదాభివందనం చేసినా ఆమె శాంతించలేకపోయింది. వెంటనే ధర్మరాజును శపించాలని అనుకుంది. కాని వ్యాస మహర్షి ఆమెను ఆపుతూ, సాధ్వీమణి, యుద్ధానికి ముందు దుర్యోధనుడు నీ వద్దకు వచ్చి విజయాశీర్వాదం అడిగినప్పుడు నువ్వు ఎక్కడ ధర్మం ఉంటే అక్కడే విజయం కలుగుతుంది అని దీవించావు. నీ మాట వృధా కాదు. ఆ ధర్మానుసారమే పాండవులు విజయం సాధించారు. వారు అధర్మవర్తనులు కారని గుర్తించు అని సముదాయించాడు. వ్యాసుడి బోధన విని గాంధారి నిట్టూర్చింది. నాకు పాండవుల మీద ఆగ్రహం లేదు. వారి ధర్మ తత్పరతని శంకించడం లేదు. కాని భీముడు దుశ్శాసనుడి రొమ్ము చీల్చి అతని రక్తాన్ని త్రాగాడు. ఇది మానవత్వం కాదు, పైశాచికం. అదేగాక గదా యుద్ధంలో నాభికి దిగువ భాగంలో ప్రహరించకూడదు అని అందరికీ తెలుసు. కాని భీముడు బలరాముడి సమక్షంలోనే దుర్యోధనుడి తొడలు విరిచాడు. ఇది పాండవుల వంటి ధర్మపరులు చేయదగిన పనినా? దీనికి వారు సమాధానం చెప్పగలరా అని ప్రశ్నించింది. ఆమె మాటలు విని పాండవులు కృష్ణుడి వైపు చూశారు. కాని గాంధారి వెంటనే, కృష్ణుడు సమాధానం చెప్పనవసరం లేదు, ధర్మరాజు సమాధానం ఇవ్వాలి లేదా భీముడు చెప్పాలి అంది. కృష్ణుడి సైగను ఊతంగా తీసుకుని భీముడు వినమ్రతతో, అమ్మా, నేను చేసినవి అకృత్యాలే తల్లి, కాని అవి నా ప్రతిజ్ఞలు. చేయకూడని పనులు చేస్తానని నేను ప్రతిజ్ఞ చేయలేదు. నీ కోడలు ద్రౌపదిని యజ్ఞసేనిగా మర్చిపోని దుర్యోధనుడు ఆమెను అవమానిస్తూ తన తొడపై కూర్చోమని ఆహ్వానించినప్పుడు ధర్మం అడ్డు వచ్చింది. అప్పుడే వారికి శిక్ష వేయలేక నా ప్రతిజ్ఞను నిలబెట్టుకున్నాను. క్షత్రియుడిగా నేను నా వాక్కును నిలబెట్టుకోవాల్సి వచ్చింది. నేను చేసిన లోపాలను క్షమించు తల్లి అంటూ చేతులు జోడించాడు. భీముడి మాటలు విని గాంధారి తల్లి మనసులో కలిగిన బాధ మరింత పెరిగింది. ధర్మరాజెక్కడా అని నిలదీసింది. ఇక్కడే ఉన్నానమ్మా అంటూ వినయంగా ధర్మరాజు ముందుకు వచ్చి, నీ బిడ్డలందరినీ వదిలి నిన్ను శోకంలో ముంచిన మాతృఘాతకుడు నేను తల్లి అని తలదంచాడు. ధర్మరాజు అంత వినయంగా మాట్లాడేసరికి గాంధారి మరేమీ అనలేకపోయింది. అయితే సుదీర్ఘ దుఃఖంతో ఆమె కళ్లకు కట్టుకున్న గంత తప్పిపోవడంతో ఆమె చూపు ధర్మరాజు కాలి గోళ్లపై పడింది. దాని వేడిమికి అతని గోళ్లు నల్లగా కాలిపోయాయి. అర్జునుడు భయంతో కృష్ణుడి వెనుక చేరగా కృష్ణుడు వెంటనే ధర్మరాజును ఆమె చూపు నుండి తప్పించాడు. తర్వాత గాంధారి పాండవులకు తమ తల్లి అయిన కుంతీదేవిని దర్శించమని సూచించింది. వారు కుంతీదేవిని దర్శించిన తర్వాత ద్రౌపదితో కలిసి గాంధారి వద్దకు వెళ్లి ఆమెకు పాదాభివందనం చేశారు. ద్రౌపది మౌనంగా దుఃఖిస్తుండగా గాంధారి ఆమెను ఓదార్చుతూ, పిచ్చితల్లి, చివరికి భగవంతుడిలా విధించాడు. నాకు నీకు గర్భశోకం విధించి ఒకరినొకరు ఓదార్చుకోమని శాసించాడు. మన పాతివ్రత్యాలు పసుపు కుంకాలను నిలబెట్టాయి కాని మన బిడ్డలను కాపాడలేకపోయాయి అంది. అత్తాకోడళ్లు ఒకదానికొకటి హత్తుకుని దుఃఖంలో మునిగిపోయారు. గాంధారి శ్రీకృష్ణుని శపించుట. అనంతరం అందరూ యుద్ధక్షేత్రం చేరారు. అక్కడ మృతుల కళేబరాల మధ్య కాలు పెట్టేందుకు కూడా వీలు లేకుండా విస్తరించిన శవాలను చూసి అందరూ విషాదంలో మునిగిపోయారు. చారులు, సేవకులు, వైద్య బృందాలు అక్కడ ఉన్నవారికి శవాలను గుర్తించేందుకు సహాయపడుతూ, ఇదిగో ఇది ద్రోణాచార్యుడి మొండెం, కొంచెం అవతల ఆయన శిరస్సు, ఇదిగో అభిమన్యుడి శవం అంటూ వివరించారు. పేరు పేరునా శరీర భాగాలను గుర్తించేందుకు ప్రయత్నించగా కురు పాండవ భామినులు ఘోరంగా విలపించారు. ఆ మహా ఇల్లాలు గాంధారి తన భర్త గ్రుడ్డివాడని తెలుసుకున్న రోజు నుండి కళ్లకు గంతలు కట్టుకుని జీవిస్తున్న ఆమె రణస్థలిలో ఆడపడుచుల రోదనలు వింటూ మరింత ఉద్వేగానికి లోనయింది. ఈ విషాద దృశ్యాన్ని చూసి ఆమె కృష్ణుడిని పిలిపించాలని ఆదేశించింది. కృష్ణుడు వినయంగా వచ్చి, పిలిచావా అత్తయ్యా అని ప్రశ్నించగా క్షణమైనా ఆమె మాట్లాడలేకపోయింది. కాని యుద్ధభూమిలోని మహిళల హాహాకారాలు విన్న ఆమె తన కోపాన్ని వ్యక్తం చేస్తూ, కృష్ణ, నువ్వు చూస్తూనే ఉన్నావు, అయినా ఒక్క క్షణమైనా చలించలేదా అని ప్రశ్నించింది. కృష్ణుడు మృదువుగా సమాధానమిస్తూ, అత్తయ్యా, కనగలిగిన కళ్ళు వినలేవు, అనలేవు, వినగలిగిన చెవులు కనలేవు, అనలేవు. మనస్సును నిగ్రహించుకోవడం యోగం అని చెప్పగా గాంధారి కదలిపోయింది. ఇది మనస్సును నిగ్రహించుకునే సమయమా? నువ్వు మనిషివి కాకపోవడం వల్ల నిగ్రహించగలవు, కాని నేనలా చేయలేను. ఈ ధ్వంసానికి మూలం నీవే కృష్ణ అంటూ తన ఆవేశాన్ని వెళ్లగక్కింది. ఆమె తన భర్త ధృతరాష్ట్రుని, తన కొడుకు దుర్యోధనుని, దుశ్శాసనుడిని, తన అల్లుడు సైంధవుడిని, తన బంధువులైన భీష్మ, ద్రోణ, కర్ణ, భూరిశ్రవులను చూశాక తట్టుకోలేక కృష్ణుడిని శపిస్తూ, ఈ యుద్ధానికి నీవే కారణం. నీవు కూడా నీ జ్ఞాతులతో కలిసి ఇలానే నాశనమవుతావు. నేటి నుంచి ముప్పైవ సంవత్సరం ఇదే రోజున నువ్వు దిక్కు దివాణం లేని స్థలంలో దారుణమైన మృతితో భూమిని విడిచిపెడతావు. ఇది నీకు నా శాపం అని ఉగ్రరూపంతో పేర్కొంది. కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ, అత్తయ్యా, నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను. శాపం రూపంలో నన్ను బరువు బాధ్యతల నుంచి విముక్తం చేస్తావనుకోవడం ఒక వరమే. ఇక్కడ శవాల మధ్య విలపిస్తున్న లక్షలాది స్త్రీలలో ఎవరూ నన్ను తప్పు పట్టలేకపోతున్నారు. కానీ నువ్వు నన్ను శపించగలుగుతున్నావంటే నీకెంత చనువు ఉందో తెలుస్తోంది. నీ ప్రేమకు, కోపానికి నమస్కరిస్తున్నాను అంటూ వినమ్రంగా ఆమెకు నమస్కరించాడు. ధర్మరాజు యుద్ధ మృతులకు దహన సంస్కారములు చేయుట. స్త్రీల పాలిట అమావాస్యగా పరిణమించిన ఆ విషాద దృశ్యానికి అల్లంత దూరంగా పాండవులు, ధృతరాష్ట్రాది ప్రముఖులు తదుపరి కర్తవ్యాల గురించి ఆలోచనలో పడ్డారు. యుద్ధంలో మరణించిన వారికి ఉత్తరక్రియలు నిర్వహించాల్సిన అవసరం ఉందని అంబికేయుడు చెప్పగా ధర్మరాజు ధౌమ్యుని ఆహ్వానించాడు. ఈ క్రతువులో ఒక ప్రధాన సమస్య ఏర్పడింది. ఎందుకంటే కేవలం పాండవుల, కౌరవుల బంధువులే కాకుండా అనేక మంది ఇతర రాజులు కూడా యుద్ధ భూమిలో మరణించారు. వారు పుత్ర, మిత్ర, బంధువులతో కలిసి ప్రాణాలు కోల్పోవడంతో వారి ఉత్తరక్రియలు నిర్వహించేందుకు ఏ విధమైన వారసులు లేకపోయారు. ఈ సమస్యపై ధర్మరాజు ధౌమ్యునితో పాటు కృష్ణుడి, ఇతర ప్రముఖుల సలహాలు తీసుకున్నాడు. సర్వవిధుడైన విదురుడి ఆదేశాలను శిరసావహించి విదురుడు, సంజయుడు, యుయుత్సుడు సహాయకులుగా ఉండగా ధర్మరాజు ఉత్తరక్రియల నిర్వహణ బాధ్యతలను ధౌమ్యుని కట్టబెట్టాడు. పాండవ పురోహితుడైన ధౌమ్యుడు హస్తినాపుర బ్రాహ్మణులతో కలిసి దేశమాన, కాలమాన, కులమాన, గృహమాన పరిపాలనతో శాస్త్రాలను ప్రమాణంగా తీసుకుని నిర్దుష్టమైన విధిలో ఉత్తరక్రియలు నిర్వహించాడు. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శల్య, శకుని, విరాట, అభిమన్యు వంటి ప్రముఖుల మృతదేహాలను ధ్వజ, కార్ముకాది ఆయుధ సంపదతో కూడిన ప్రత్యేక కాష్టాలతో దహన సంస్కారం చేశారు. ఆప్తులు లేని వేలాది రాజుల మృతదేహాలను సామూహిక దహనానికి ఏర్పాటు చేశారు. ఆ సమయంలో వేద మంత్రాల శబ్దాలతో పాటు భర్తను కోల్పోయిన మహిళల రోదనలు ఆకాశ మార్గమంతా వ్యాపించాయి. దహన సంస్కారంలో నుండి లేచిన పొగలు పరిసరాలను ముసురు పట్టించి అక్కడి ప్రాణికోటిని విషాదంతో నింపాయి. కుంతి కర్ణుని తన కుమారునిగా ప్రకటించుట. ధర్మోదకాల రోజున ధర్మరాజు ధృతరాష్ట్రుడిని ముందుంచుకుని సోదర బంధువులతో కలిసి గంగాతీరానికి చేరాడు. తన కుటుంబ సభ్యులు, ఆప్తులు, యుద్ధంలో చిన్న చిన్న సహాయాలు చేసిన వారందరికీ పేరు పేరునా నీరు, నువ్వులు వదిలిచ్చాడు. ఆ వేళ కన్నీళ్లతో అలమటించిన కుంతీదేవి యుధిష్ఠిరుని సమీపించి తడిమిన కంఠంతో, కర్ణుడికి నీళ్లు వదిలిపెట్టరా అబ్బాయ్ అంది. ఆ మాట విన్న యుధిష్ఠిరుడు ఆశ్చర్యంతో ఆమెను చూశాడు. ఎందుకంటే తనకు కర్ణుడు చిరకాల శత్రువుగా అనిపించేవాడు. యుద్ధభూమిలో అతని మరణంతోనే మనశ్శాంతి పొందాననుకున్నాడు. అయితే కుంతీ చెప్పిన విషయం ధర్మరాజుని కుదిపేసింది. ఇన్నాళ్లు మీ అందరికీ చెప్పలేకపోయాను, కాని ఇప్పుడు చెప్పకుండా ఉండలేను. కర్ణుడు సూతపుత్రుడు కాదు, నా కొడుకే. ధర్మదేవత అనుగ్రహంతో నువ్వు, వాయుదేవుని అనుగ్రహంతో భీముడు, ఇంద్రుని అనుగ్రహంతో అర్జునుడు పుట్టినట్లే సూర్యుని అనుగ్రహంతో నా గర్భంలో జన్మించినవాడు కర్ణుడు. వాడు నీకన్నా పెద్దవాడు, నీ అన్నయ్య. వాడు రాధేయుడు కాదు, కౌంతేయుడు. వాడికి నీళ్లు వదిలిపెట్టు అని చెప్పింది. ఈ మాటలు విన్న ధర్మరాజు కుదేలైపోయాడు. అనూహ్యమైన వేదనతో తల్లడిల్లినా అది ప్రలాపించడానికి అనువైన సమయం కాదని అర్థం చేసుకుని తన గోత్రంతోనే కర్ణుడిని తన అన్నయ్య స్థానంలో ఉంచి ధర్మోదకాలు వదిలాడు. ఈ విషయం తెలిసి ధృతరాష్ట్రుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఆ కర్ణుడు లేడు. కుంతి సూర్యుడికి కుమారుడిని కనిందని అపవాదాలు చేయగలిగే కౌరవులు లేరు. చివరికి ధృతరాష్ట్రుడు కూడా పితృపుత్ర సంబంధంతో కర్ణుడి కోసం ధర్మోదకాలు వదిలాడు. వైశంపాయనుడు చెప్పిన ఈ విషాద కథ విని జనమేజయుడు ఆశ్చర్యంతో, హే సర్వవేత్త, కుంతి అలా ప్రకటించిన తర్వాత ఏమైంది? ఈ ప్రకటన ధర్మరాజు, ధృతరాష్ట్రులపై ఎలా ప్రభావం చూపింది? ఆ వివరాలన్నీ వినిపించు అని కోరగా వ్యాసశిష్యుడు తిరిగి వివరణను కొనసాగించాడు.
శ్రీ మదాంద్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.